తాటి బెల్లం త ఐద రొట్టె తాటి బెల్లం త ఐద రొట్టె తిన నా మనసు ఆయరా.
అందరికీ నమస్తే నొల్లా, welcome to M R media Telangana. మట్టిలో మాణిక్యం మన అందరికీ తెలుసు దేవకమ్మ. ఇలా మన దగ్గర మంచి మంచి పాటలు పాడేందుకు వచ్చింది. అమ్మతోని చాలా మంచి పాటలు పాడిపించుకుందాం. దేవకమ్మ అనగానే మీకు గుర్తు రావాల్సిన రావాల్సిన పాట ఈ మధ్య కాలంలో ఊపు ఊపుతుంది, తాటి బెల్లం ఐద రొట్టె పాట.
బాధపడకు బెంగపడకు బాధపడకు బెంగపడకు ఇట్ల పోయి అట్లొస్తనే.
అగ అమ్మున్నది, అమ్మకి welcome చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ఎట్లున్నావమ్మా?
నమస్తే మేడం, మంచిగానే ఉన్నా.
మంచిగా ఉన్నావా? రైట్ అమ్మ. ఒకసారి తాటి బెల్లం ఐద రొట్టె పాట పాడు, పాడినాక మనం ముంగడికి పోదాం ఇక మాట ముచ్చట.
సరే.
ఒకసారి పాడ.
తాటి బెల్లం త ఐద రొట్టె తాటి బెల్లం త ఐద రొట్టె తిన నా మనసు ఆయరా దేవుడో జంద ఆరుడ మల్లె ఎన్నడొస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ. భువనగిరి బోటు బిల్ల భువనగిరి బోటు బిల్ల పేట నా మనసు ఆయరా దేవుడో జంద ఆరుడ మల్లె ఎన్నడొస్తావు నా ఆయన నా ఆయనో నారాయణ.
సూపర్ పాట వైరల్ అవుతుంది కదమ్మా, ఎట్లా అనిపిస్తుంది?
హాయ్, మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? ఈ ఇదే ఫస్ట్ పాటనా రికార్డింగ్లలో ఇదివరకు ఏమైనా వాడినవా?
ఇది వరకు పాడినా
పాడినవా? అంటే ఇదివరకు పాడిన దీనంత వేళ్ళయా?
నిమ్మలు దానిమ్మలు పోయింది.
నిమ్మలు దానిమ్మలు అది ఎట్లుంటుంది పాట?
నిమ్మలు దానిమ్మలు నిమ్మలు దానిమ్మలు అంసై కోగిలలా నిమ్మలు దానిమ్మలు వనము చూడవదం రండి వనము చూడవదం రండి వనజనికా సుందరే వనము చూడవదం రండి. వనమూల నాది మనసు వనమూల నాది మనసు కలయే గ్రామాయణ వనమూల నాది మనసు. ఎంతన్నా నీది మనసు ఎంతన్నా నీది మనసు కరుగది రవ్వంతయా ఎంతన్నా నీది మనసు. నిలుటాదవు నీది పుడువ నిలుటాదవు నీది పుడువ నావా తాలేదయో నిలుటాదవు నీది పుడువ.
ఇది వాడినవా? ఇదే వాళ్ళు వాడిచ్చినప్పుడు నిన్ను
లతీపన్న
లతీఫ్ అన్న వాడిచ్చిండా? అంటే నువ్వు ఫస్ట్ ఫస్ట్ పాటలు పాడతావని ఎట్లా బయటికి వచ్చి నువ్వు?
మా మరిది పాటలు పాడుతా వదినా నీకు అన్ని పాటలు వస్తాయి అని ఒక అన్నం తీసుకొస్తా పాడు వదిన పాటలు, నువ్వు అన్ని సెల్లులలో పడతావు మంచిగా నువ్వు ఫేమస్ అవుతావు అని చెప్పి తీసుకొచ్చిండు. తీసుకో మా చిన్నమామ కొడుకు తీసుకొచ్చి పాడిచ్చిండు.
ఇక నల్గొండలో స్టూడియోలో పాడినా. ఇక అప్పటి నుంచి అన్ని సెల్లులలో పెట్టారకే ఎంత ఫేమస్ అయిపోయి.
ఇప్పుడు నూకరాజు వాడిపించిండు కదా ఈ తాటి బెల్లం త ఐదు రొట్టె.
ఇక
ఇక ఆ చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు ఏమంటారమ్మా అప్పుడేం?
ఏమంటారు, మంచిగా నువ్వు పాటలు పాడుతున్నావుగా పాటలు పాడుతున్నావుగా అంటారు.
ఆ.
పాటలల్లో పోయినావుగా పాటలల్లో పోయినావుగా మంచిగా పాటలు పాడుతున్నావుగా, ఇక అట్నే పో, ఎప్పుడు పాటలకే పో అని అంటారు.
<laughs> ఉమ్. ఇక వచ్చిన కళ పా- పాడకపోతే ఏం చేస్తాను నువ్వు అంటావా?
అంట.
అంతేనా?
ఇక వచ్చినప్పుడు పాడకుంటే ఏం చేస్తారు అని అంట.
ఉమ్. ఇంట్లో వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారమ్మా నీకు?
మంచిగానే సపోర్ట్ చేస్తారు.
ఉమ్.
నా ఓ కొడుకు ఓ బిడ్డ.
ఎంతమంది నీకు కొడుకులు బిడ్డలు? ఉమ్. మీ ఆయన పేరు ఏం పేరు?
లింగయ్య.
లింగయ్యనా? మరి లింగయ్య ఎట్లా సపోర్ట్ చేస్తాడు?
ఏమంటాడు, పొమ్మంటాడు, పోయి పాడుకో అంటాడు.
ఉమ్. అప్పుడు ఫేమస్ కాకముందు ఏమంటుండే, ఫేమస్ అయినాక ఏమంటుండు?
ఫేమస్ కాకముందు ఆయనకి ఇట్లా పాటలు ఇట్లా స్టూడియోలలో పాడతాడని ఆయనకు తెలియదుగా, ఆయనకు తెలియదు, నాకు కూడా తెలియదు.
ఉమ్.
ఈ పాట ఒకటి పాడుతున్నా, ఈ పాట చెప్పకుండా పోయి పాడినా ఆయనకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఏది చెప్పకుండా పోయి పాడినావా?
నిమ్మలు దానిమ్మలు ఫస్ట్ పాట
మరి పోయి వచ్చినాక చూపెడితే ఏమన్నాడు?
పోయేసినాక ఆయన రాలేక తర్వాత వచ్చింది ఆ పాట.
ఆ, వచ్చినాక ఏం?
తర్వాత వచ్చినాక చూసిండు, మంచిగా పాడింది మంచిగా పాడింది అని అన్నాడు.
ఉమ్.
ఇకేమనలే, చూసి నవ్విండు.
నవ్విందా? అట్లనే పాడమన్నాడు. ఇక మంచిగానే సపోర్ట్ చేస్తాడు అయితే కాక నీకు. <laughs> ఉమ్.
మంచిగానే చేస్తాడు.
ఎక్కువ పంట పొలాలలో పాడుకుంటారా పాటలు?
పంట పొలాలల్లో పాడతాం.
ఇంత మొదగాలు మొదగాలు నేర్చుకున్న పాట ఏందమ్మా?
మొదగాలు నేర్చుకున్న పాట ఇక అన్నీ పాడుతాను, ఏది గుర్తుకొస్తే అది పాడుతూనే ఉంటా.
ఆ, పాడుతూనే ఉంటావా?
మొదగాలని లేదు కొసగాలని లేదు. ఇక
ఉమ్. ఒకటి ఊపున్న పాట పాడతావా?
పాడతా, ఇప్పుడు పాడితే అదే కదా.
ఉమ్. ఆ, ఇప్పుడు వాడింది వాడు పాపం.
సోలు పుసింతల కాడ సోలు పుసింతల కాడ తొమ్మిది నగల్లయ్యో నా రాజవనంతయ్యా, తొమ్మిది నగల్లయ్యో నా రాజవనంతయ్యా. పెళ్ళంబు దచ్చినాది పెళ్ళంబు దచ్చినాది పెరుగుల్ల సద్దులయ్యో నా రాజవనంతయ్యా, పెరుగుల్ల సద్దులయ్యో నా రాజవనంతయ్యా. లంజమ్మ దచ్చినాది లంజమ్మ దచ్చినాది గంజుల్ల మెతుకులయ్యో నా రాజవనంతయ్యా, గంజుల్ల మెతుకులయ్యో నా రాజవనంతయ్యా. పెరుగుళ్ళు వాడబెట్టి పెరుగుళ్ళు వాడబెట్టి గంజుళ్ళు తాగుతాడా నా రాజవనంతయ్యా, గంజుళ్ళు తాగుతాడా నా రాజవనంతయ్యా. పెళ్ళానికి దీపం లేదు తల్లికి దీపం లేదు, లంజింట్ల లైట్లయ్యా నా రాజవనంతయ్యా, లంజింట్ల లైట్లయ్యా నా రాజవనంతయ్యా. తల్లికి బువ్వకు లేవు పెళ్ళానికి బువ్వకు లేవు, లంజింట్ల రాసులయ్యా నా రాజవనంతయ్యా, లంజింట్ల రాసులయ్యా నా రాజవనంతయ్యా.
ఉమ్.
ఇది ఇట్లా పోతుంది అన్నట్టు పాట. మంచిగానే కై కట్టినవు. అంటే ఇవన్నీ నువ్వు ఎక్కడ నేర్చుకున్నావమ్మా పాటలు?
మంచిగా ఊళ్ళల్లోనే నేర్చుకున్నా.
ఊళ్ళల్లో నేనా? అంటే నీ నీ ఇచ్చ నువ్వు సొంతంగానే వాడతావా లేకపోతే ఎవరైనా పాడినవి కూడా వాడతావా?
ఓడన్న పాడినవి కూడా పాడతా, నా సొంతంగా పాడినవి పాడతా అన్నీ.
అంటే రికార్డింగ్లలో అయినాయి, ఈ రికార్డింగ్లలో అయినాయి నేర్చుకుంటావా? ఇదివరకు ఎన్ని రికార్డింగ్లు వాడినావు?
ఇది వరకు మూడో నాలుగో పాడినా.
మూడో నాలుగోనా? మూడు నాలుగు ఇట్లలో రెండు అయిపోయినాయి కదా, ఇంకొకటి ఏది వాడతావు?
శివ శివనల్లి కూర శివనల్లి కూర దేవానానల్లి కూర తెచ్చాడై రాజు, దేవానానల్లి కూర తెచ్చాడై రాజు, తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు, తెచ్చి దేవి చేతికిచ్చాడై రాజు, దేవి వండిన కూర మెచ్చాడై రాజు, దేవి వండిన కూర మెచ్చాడై రాజు, మెచ్చకుంటే ఇంకో దాన్ని తెచ్చుకోరాదా, మెచ్చకుంటే ఇంకో దాన్ని తెచ్చుకోరాదా, వెదురిల్లు గటారాద వేలు కోరాదా, వెదురిల్లు గటారాద వేలు కోరాదా, సాటిల్లు గటారాద సాధు కోరాదా.
కూర నచ్చకపోతే కథం ఇక, కూర నచ్చకపోతే ఇంకో దాన్ని తెచ్చుకో.
ఇంకో దాన్ని తెచ్చుకో అంటుంది.
చల్ నువ్వేం చేసుకుంటే చేసుకో, నాకు సంబంధం లేదు, నేనైతే మంచిగా అండా.
అట్నే అంటుంది.
<laughs> అంటే ఆయనకు నచ్చలేదా ఆమెకు నచ్చలేదా ఈడ కథ?
ఆయనకు నచ్చతలేదు ఆ వండిన కూర, ఆ వండిన కూర ఆయనకు నచ్చకుంటే నేను వండిన కూర నీకు నచ్చకుంటే ఇంకో దాన్ని చేసుకో.
మరి చెప్పుడు చెప్పింది కానీ చేసుకుంటూ ఊకుంటుంది అంటావా? చింతపరిగలు పట్టి ఏదో.
ఇప్పటి రోజుల్లో ఊకోరు కానీ అప్పటి రోజుల్లో ఏం చేసిర్రు చేసుకోకుంటే.
అంతేనా? ఇంకేం పాట పాడతావు?
ఆ పాట. ఎన్నెలా ఎవరిల్లై రాజా, ఎన్నెలా ఎవరిల్లై రాజా, ఎలుగులున్నాయా, ఎన్నెలా ఎవరిల్లై రాజా, ఎన్నెలా మాయమ్మ గారిల్లు, ఎన్నెలా మాయమ్మ గారిల్లు ఎలుగులున్నాయా, ఎన్నెలా మాయమ్మ గారిల్లు. సీకటి ఎవరిల్లై రాజా, సీకటి ఎవరిల్లై రాజా, సిరియమబ్బుల్లా, సీకటి ఎవరిల్లై రాజా, సీకటి మాయత్తగారిల్లు, సీకటి మాయత్తగారిల్లు సిరియమబ్బుల్లా, సీకటి మాయత్తగారిల్లు. ఎత్తని అనిగాలాదెరా, ఎత్తటి అనిగాలాదెరా, ఎక్కి పదానా, ఎత్తటి అనిగాలాదెరా, కుర్సటి గూరాలాదెరా, కుర్సటి గూరాలాదెరా, కూసని పదానా, కుర్సటి గూరాలాదెరా. పల్లెకు ఒకనాడై రాజా, పల్లెకు ఒకనాడై రాజా, పండి పదానా, పల్లెకు ఒకనాడై రాజా, ఊరికి ఒకనాడై రాజా, ఊరికి ఒకనాడై రాజా, ఉండి పదానా, ఊరికి ఒకనాడై రాజా.
హ్మ్. అంటే ఈ పాట నల్లగొండ సైడ్ ఎక్కువ వాడుకుంటారా?
పాడతాం,
అంటే అత్తగారిల్లు అయితే చీకట్లు ఉంటాయి, అమ్మగారిల్లు అయితే వెలుగులు ఉంటాయి కదా!
వెలుగులు ఉంటాయి.
అంటే ఒక ఆడ ఆ!
ఊరికి ఒకనాడు ఉండిపోదా అని ఎత్తటి ఏనుగల తీసుకురా ఎక్కిపోదా అని అంటాడు. దూరం ఉంటే ఎక్కిపోదా అని అంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
చాలా దూరం ఉందనుకో పల్లె పల్లెకు ఒకనాడు పండుకొని పోదాని, నడవలేక అప్పటోళ్ళు అట్లా అట్లా
హ్మ్. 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 ఇక బండెక్కడి, కార్లెక్కడి అంతేనా? ఆక్కుంటా ఆక్కుంటా ఇల్లు చేరుదురు కావచ్చు. మొత్తం మీద ఇట్లా వాడుకుంటా పోతున్నావు పాటలైతే.
అట్లా.
చాలా మంచిగున్నదమ్మా నీ గొంతంటే అద్భుతము. మరి
నాకు పాడుతా ఉంటే ఇంకా గాత బాగా దిగుతుంది మేడం.
అంటే ఇట్లా లేపిన కొద్దీ పోతదా? అంటే తెగుతదన్నట్టు.
ఇక ఇప్పుడు తెగుతుంది, గొంతు తెగుతుంది ఇప్పుడు మంచిగానే పాట ఇప్పుడు మంచిగా వస్తుంది. కానీ ఇక మళ్ళీ రేపు పాడాలంటే బొంగిపోయినట్టు వస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు అంత గొంతు సాఫ్ అవుతుంది కదా,
ఇప్పుడు సాఫ్ అయితదా? అంటే పాడినా కొద్దీ ఎక్కువ. అంటే ఈడ నీకు బాగా అబ్బింది.
ఎక్కువ అవుతుంది.
పాడగా పాడగా రాగం అభివృద్ధి చెందినన్నట్లు పాడుతా ఉంటే ఇంకెక్కువ వస్తా ఉన్నట్టు.
మరే ఎక్కువ వస్తుంది గొంతు.
ఇప్పుడు ఊళ్ళల్లో పెళ్ళిళ్ళు అయితాయి, దావతులు అయితాయి. లేక ఇప్పుడు చేనులలో పోయే కాడ పాడుకుంటారు. ఇప్పుడు పెళ్ళిళ్ళ కాడ కూడా పాడతావా ఏమన్నా పాటలు?
పాడతా,
ఏం పాడతావు పెళ్ళిళ్ళ కాడ?
ఇవాళ పాట పాడతా, ఆరతి మంగళారతుల పాటలు పాడతా.
ఆ! హ్మ్.
మంగళారది వరశివునికి అంగానులార మంగళారది వరశివునికి, కాలకోటి సౌమింగి కంట్ల మందు నిలుపుకొని, కాలకోటి సౌమింగి కంట్ల మందు నిలుపుకొని, మంగళారది వరశివునికి అంగానులార మంగళారది వరశివునికి, సిక్కు జడల చిన్న వనిత సక్కని మూదుల గంగా, సిక్కు జడల చిన్న వనిత సక్కని మూదుల గంగా, నిక్కముతా వాడు దయ్య నీలకంఠ స్వామికి ఇప్పుడు మంగళారది వరశివునికి అంగానులార మంగళారది వరశివునికి.
హ్మ్. మంగళహారతి పాటనా ఇది?
మంగళారతులు పాడు.
ఆ! మంగళహారతి పాట ఇట్లుంది కదా! పెళ్ళిళ్ళల్లో కొంచెం జోకు జోకు పాటలు కూడా పాడుకుంటారు కదా! అంటే ఇల్లు నింపినప్పుడు కానీ, లేకపోతే తలుపులేసి ఇంట్లోకి రానియనప్పుడు కానీ, ఇట్లా పాడతారు కదా! అట్లేమన్నా పాడగలుగుతావా ఒకటి?
తలుపుల కాడి పాట పాడు.
ఆ! పాడమ్మ ఒకటి. భలే గమ్మత్ అనిపిత్తది కదా ఆ పాటలు? పాడు.
ముత్యాల వి కణిప దాటవాకయ్యా, ముత్యాల వి కణిప దాటవాకయ్యా, ముద్రుడా నీయాలి పేరు చెప్పయ్యా. రత్నాల వి కణిప దాటవాకయ్యా, రత్నాల వి కణిప దాటవాకయ్యా, రత్నమా నీయాలి పేరు చెప్పయ్యా. వజ్రాల వి కణిప దాటవాకయ్యా, వజ్రాల వి కణిప దాటవాకయ్యా, వల్ల కూడా నీయాలి పేరు చెప్పయ్యా. ఆయన పేరు చెప్తాడు ఇక.
హ్మ్.
నీ మాట నా మాట ఒక్కటే కానీ, నీ మాట నా మాట ఒక్కటే కానీ, వాలితో ఒక మాట అనిపించావయ్యా. ఇంక భార్య అని చెప్పమంటాడు అన్నట్టు అట్లా.
హ్మ్. హ్మ్. <chuckles> అంటే ఆమెను చెప్పమంటాడా?
ఆమె చెప్పమంటాడు, ఆమె చెప్తుంది.
ఆమెను చెప్పమంటే ఆమె చెప్తదేమో. ఇవి ఇంకా వదినల మీద సిబ్బి తట్ట ఏమో <laughs>
అవి అన్ పాడతా అట్లా జోకులా పాడతాము మేడం.
ఆ!
మరి మళ్ళీ ఇన్నోళ్ళు ఏమనుకుంటారు అయ్యి అని
ఏమనుకోరు పాడు. గమ్మత్తు పాటలే కావాలి గదా!
అన్నీ నవ్వే పాటలు ఉంటాయి.
పాడు ఒకసారి.
వడిగడిగ సక్కన వందములు సక్కన పాదాలు సక్కన బసవయ్యకు పంచరంగుల పాలు పల్లెల పోసిక పర్వతం పోయేటి బొల్లావుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. రోటిగాడిత్తుకు రోకాలి పొన్నుకు మా బావ తుట్టుకు మంగాలి కత్తికి వాసాన బొయ్యాటి మీసాల పోతుకు వాగి వార్తాలిద్దు అవురేనుకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. పల్లె బావని తెచ్చి పందిట్ల నిలబెట్టి పళ్ళు కూడా వీకించి బెన్లు పెట్టి పళ్ళు కూడా వీకంగా పరుణామిత్తంగా పది మంది నవిరి మా బావకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. గూని బావన్ తెచ్చి గుంజకిరిసి కట్టి గూని బావన్ తెచ్చి గుంజకిరిసి కట్టి గూనికి గుంజకు దాపు చేసి గుబగుబ రోగల్లు గుప్పించి గుద్దంగా గూని సక్కాగొచ్చే పెద బావకు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం. సరళ సరళ మట్ట సరళ తుంగ మట్ట వడ్డె రోడలు నిన్న వడ్డె తట్ట పెచ్చరువు కడ మీద పేడ తీసిన తట్ట పెద్దన నీమకం సిప్పి తట్ట జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం.
హ్మ్.
ఎండనక ముగ్గెనక కంసలియ మేడనక తుంగభద్రాజలము దూరమనక చిన్న సంపుత నీళ్లు శ్రీకాయ ఉతకములు వల్లములు బెల్లములు వరటి పండ్లు జయమంగళం రామ సోమంగళం జయ జయమంగళం రామ సోమంగళం.
హ్మ్. ఇదంటే ఇగ కామెడీగా వాడుకుంటారేమో అంతేనా?
ఇక పాడుతూనే ఉంటాం ఇక.
ఏ గూని బావని తెచ్చి గుంజకేసి కట్టేసుడు, పెద్ద బావని తెచ్చి పండ్లిరగొట్టుడు ఏంది భలే గమ్మత్తున్నది కదా అమ్మ పాట. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఒక నాలుగైదు వాడినవు రికార్డింగ్‌లు గదా! అంత మంచి పేరచ్చింది గదా! అంటే ఇంకా ఇట్లాంటి ఊపున్న పాటలేమన్నా ఉన్నాయా నీ దగ్గర చానా ఉండెనా?
ఇక చాలా ఇట్లా పాడుతూనే ఉంటాం మేడం, పాడే అన్నీ పాడుతూనే ఉంటాం.
పాడుతనే ఉంటావు. అంటే యాద్ చేసినా కొద్దీ పాడుతూనే ఉంటావు.
అది చేసిన
అంటే అమ్మ ఇట్లా నీ దగ్గరికెళ్ళి పాటలు తీసుకొని ఎవరన్నా తీసుకొని నిన్ను మోసం చేసినోళ్ళు ఎవలన్నా ఉన్నారా? అంటే హ్మ్.
ఏం మోసం చేయలే మేడం, నన్ను ఎవరేం మోసం చేయలే.
హ్మ్.
అందరూ పాడించుకుర్రు, అందరూ నాకు వాళ్ళ చేతనైనంత ఇచ్చింది.
ఆ! అంటే ఇప్పుడు నీ దగ్గరికెళ్ళి ఒక పాట తీసుకొని వేరేటోళ్ళతోని వాడిపిచ్చుడు అట్లేమన్నా జరిగినాయా?
లేదు లేదు లేదు, ఏం ఏం జరగలే.
అట్లేం జరగలేదా? హ్మ్. అంటే చాలా మంది చెప్తారు గదా! నా దగ్గర పాటలు తీసుకోరు.
చెప్పారు కానీ నన్ను అట్లా మోసం ఏం చేయలే. నేను పాడిన పాటలకే ఆ భూపతి ఆయన రమేష్ అన్న తెచ్చిండు, ఇంటికి వచ్చి పాడించుకొచ్చిండు, సెల్లులలో పెట్టిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అవి చూసే నన్ను రప్పించుకుర్రు వాళ్ళు. నా గొంతు మంచిగుంది, నీ గొంతు మంచిగుంది, మా పాటలు బాగున్నాయి అని వాళ్ళు రప్పించుకొని పాడించు.
హ్మ్. హ్మ్. అప్పుడు దేవకమ్మ అంటే ఊళ్ళ ఊళ్ళ మనిషి. ఇప్పుడు దేవకమ్మ అంటే రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఎట్లా అనిపిస్తుంది అమ్మ నీకు?
మంచిగా అనిపిస్తుంది.
ఏమంటారు నీ కొడుకు కోడలు బిడ్డ కానీ ఏమంటారు?
ఏమంటారు, మంచిగానే పాడుతున్నావు అమ్మ, మంచిగానే ఇంకా ఫేమస్ కావాలా, మంచిగా పాడంటారు.
ఉమ్, మంచిగా పాడంటారా? ఏ ఊకేం పాటలు పాడతావంటారా?
ఏమనరు, ఏమనరు.
ఏమన్నారా? ఏ లాస్ట్గా ఒక పాట పాడి ముగించుకుందాం మనం. ఒక్క పాట పాడమ్మా.
నల్లగొండ వాట ఏమి తెస్తావురా నల్లనయ్య నా దోర, సుందరి మల్లయ్య నల్లనయ్య నా దోర, నల్లగొండ నల్ల జీరా నీకు తెస్తానే కన్యా పిల్ల కనకమ్మ, సుందరి మల్లమ్మ కన్యా పిల్ల కనకమ్మ. బొనగిరి వదవాట ఏమి తెస్తావురా నల్లనయ్య నా దోర, సుందరి మల్లయ్య నల్లనయ్య నా దోర, బొనగిరి బొట్టు పెట్టా నీకు తెస్తానే కన్యా పిల్ల కనకమ్మ, సుందరి మల్లమ్మ కన్యా పిల్ల కనకమ్మ.
ఉమ్. అంటే ఇవి జర మోటుగా వాడుకుంటారు కదా, అంటే రెండుసార్లు ఇక్కడ మన పర్తి కోత వంట ఏమి తెత్తవరో ఎద్దులోడా జంగన్న జవదారి జంగన్నో.
అంటే ఇక మనిషికో తీరుగా వాడతారు మేడం.
ఆ, ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క తీరుగా వాడతారు.
ఒక ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క తీరుగా వాడతారు.
ఉమ్.
ఇక అన్నీ ఒక తీరుగా వాడు. ఇప్పుడు ఆ పాట ఎల్లే ఎల్ల ఎల్లే ఎల్ల ఏసు అని మేము పాడతాం.
ఉమ్, ఉమ్.
ఆమెమయ్యా ఎల్లయ్య బావ ఎల్లయ్య బావేసో ఎండే కొట్టే ఒల్లే మండే బావయ్య అని ఆమె పొందిచ్చింది.
మీరు ఎట్లా వాడతారు?
ఎలే ఎల్ల ఎలే ఎల్ల ఏసో ఓహో కల కడల పిల్ల చూడు బావయ్య, ఎలే ఎల్ల ఎలే ఎల్ల ఏసో ఓహో సిటీ సీర పిల్ల చూడు బావయ్య.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా వాడతాం మేము.
ఇట్లా వాడతారు. అవి వేరే రకంగా వాడిర్రు.
ఆమె వేరే రకంగా వాడింది.
రైట్ అమ్మా, సూపర్ వాడతాను. నీ గొంతు మంచిగా ఉన్నది, చాలా పాటలు ఉన్నాయి. అ- అసలు మట్టిలో మాణిక్యం అన్న కానీ పాటల పుట్ట తవ్వినా కొద్ది వెళ్తున్నాయి అమ్మ దగ్గర. మళ్ళీ ఒక రోజు టైం తీసుకొని మళ్ళీ మంచిగా పెట్టుకుందాం ఇంటర్వ్యూ, మళ్ళీ మస్తు మస్తు పాటలు పాడిపించుకుందాం. అప్పటి వరకు కొత్త పాటలతోని ఇంకా ముందడికి రావాలని కోరుకుందాం. చాలా thanks అమ్మా, ఇంత దూరం వచ్చినావు, చాలా మంచి పాటలు పాడినావు.
సరే, నమస్తే మేడం.
ఇట్లనే ముంగడికి పో, ఇట్లనే ఎదగాలి, ఇట్లనే మంచి పేరు తెచ్చుకో. శనార్థి చూసిరు కదా ఎట్లా ఎట్లున్నది ఇంటర్వ్యూ, మంచిగున్నది కదా?
తెచ్చుకుంటా మేడం.
పాటలు ఎట్లున్నాయి, అవ్వలుదారున్నాయి కదా? అమ్మ గొంతు ఎట్లున్నది, జబర్దస్త్ ఉన్నది కదా? గిసొంటి గొంతునే మళ్ళొక్కలు పట్టుకొని వస్తా. అంతవరకు మీరు చూస్తూనే ఉన్నారు మీ MR media Telangana. చూస్తున్నారు అందరూ ఒక లైక్ కొట్టరు, షేర్ కొట్టరు, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శనార్థి.